అందరికీ నమస్కారం. ఈరోజు మనం జీవితంలో స్పష్టతను, ప్రశాంతతను తీసుకురాగల ఒక అద్భుతమైన, ప్రాచీనమైన పద్ధతి గురించి మాట్లాడుకుందాం. అదే బ్రహ్మ ముహూర్తం. ఒక్కసారి ఆలోచించండి, మనల్ని మనం చాలా స్పష్టంగా వినగలిగే ఒక సమయం ఉంటే ఎలా ఉంటుంది? అసలా ఆలోచన ఎంత బాగుంది కదా! ఈ రోజుల్లో మనలో చాలా మందికి ఎదురయ్యే సమస్య ఇది. ఈ మోడర్న్ లైఫ్తో, ఆ హడావిడితో ఒక్కొక్కసారి చాలా విసిగిపోయినట్టు అనిపిస్తోంది. మనకంటూ మనకోసం సమయమే దొరకట్లేదు. అసలు ఈ ఆధునిక జీవితం మన మనసు మీద ఎలాంటి ప్రభావం చూపిస్తోందో ముందుగా చూద్దాం. అవును కదా, పొద్దున లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేదాకా అదో పెద్ద పరుగుపందెంలా ఉంటుంది. ఈ హడావిడిలో పడి మనల్ని మనం కోల్పోతున్నామేమో అనిపిస్తోంది. జీవితం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్టు ముందుకి కదలట్లేదనిపిస్తోంది. ఇవన్నీ చూడ్డానికి మామూలుగా అనిపించొచ్చు, కానీ ఇవి మన మనసు అలసిపోయింది అని చెప్పే సంకేతాలన్నమాట. మనసు ఒకచోట నిలవనప్పుడు ఏకాగ్రత దెబ్బతింటుంది, ఎనర్జీ అంతా తగ్గిపోతుంది. చివరికి మన లక్ష్యాలేంటో కూడా మనకు గుర్తుండవు. సరే, మరి ఈ సమస్యలన్నింటికీ పరిష్కారం లేదా? ఉంది, ఖచ్చితంగా ఉంది. ఆ పరిష్కారం మరెక్కడో లేదు, మన రోజు ఎలా మొదలవుతుందో అక్కడే దాగి ఉంది. ఆ అద్భుతమైన అవకాశం తెల్లవారుజామునే మనకు దొరుకుతుంది. అదే బ్రహ్మ ముహూర్తం. అంటే సూర్యోదయానికి చాలా ముందు ఉండే ఒక ప్రత్యేకమైన సమయమన్నమాట. ఆ సమయంలో మనసు చాలా అంటే చాలా ప్రశాంతంగా, క్లియర్గా ఉంటుంది. ఇది కేవలం గడియారంలో చూసుకునే టైం కాదు, అదొక అద్భుతమైన అనుభవం. ఈ రెండిటి మధ్య తేడా ఎంత స్పష్టంగా ఉందో చూడండి. ఒకవైపేమో రోజంతా ఫోన్లు, సోషల్ మీడియా, టెన్షన్లు, గజిబిజి ఆలోచనలు. మరోవైపు బ్రహ్మ ముహూర్తం. అక్కడ శబ్దమే ఉండదు. స్వచ్ఛమైన గాలి, మనసులో స్పష్టత, పూర్తి అంతర్గత శాంతి. మరి ఇంత అద్భుతమైన సమయాన్ని మనం ఎలా వాడుకోవాలి? మన జీవితంలో ఒక మంచి మార్పు తీసుకురాగల ఐదు సింపుల్ స్టెప్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మొదటిది ధ్యానం. బ్రహ్మ ముహూర్తం టైంలో మనసు సహజంగానే చాలా కామ్గా ఉంటుంది. సో ఆ టైంలో ధ్యానం చేయడం చాలా ఈజీ, పైగా చాలా ఎఫెక్టివ్ కూడా. జస్ట్ కొన్ని నిమిషాలు కళ్ళు మూసుకుని మన శ్వాస మీద దృష్టి పడితే చాలు, మనస్సులో ఆలోచనల వేగం నెమ్మదిగా తగ్గుతుంది. ఇది ఆ రోజంతా మనల్ని ఒత్తిడి లేకుండా ఉంచడమే కాకుండా ఫోకస్ పెరగడానికి కూడా ఒక ఫౌండేషన్లా పనిచేస్తుంది. ఇక రెండో స్టెప్, మంచి విషయాలని, పాజిటివ్ జ్ఞానాన్ని మనసులోకి తీసుకోవడం. ఆ ప్రశాంతమైన టైంలో మన మనసు ఒక స్పాంజ్ లాంటిది. ఏది చెప్పినా చాలా త్వరగా గ్రహిస్తుంది. అది ఎలాగంటే, ఒక మంచి స్ఫూర్తినిచ్చే పుస్తకంలోంచి కొన్ని పేజీలు చదవటం కావచ్చు, ఒక ఆధ్యాత్మిక కథ వినడం కావచ్చు, లేదా మనసుకు హాయినిచ్చే మెల్లటి సంగీతం వినడం కావచ్చు. ఇలాంటి చిన్న చిన్న పనులే ఆ రోజంతా మనల్ని పాజిటివ్గా ఉంచుతాయి.
మూడవది, ఆ రోజుని ప్లాన్ చేసుకోవటం. ఉదయాన్నే ఆ నిశ్శబ్దంలో కూర్చుని పనులు ఎలా చేసుకోవాలి అని ప్లాన్ చేసుకోవడానికి అంతకన్నా మంచి టైం ఉండదు. రోజూ ఏం చేయాలో మనకి ఉదయాన్నే తెలిస్తే ఆ పనులు పెద్ద భారంగా అనిపించవు. దీనివల్ల మనకి రోజంతా టెన్షన్ తగ్గుతుంది, చాలా ఆర్గనైజ్డ్గా ఉంటాం. నాలుగోది చాలా ముఖ్యమైనది, మనతో మనం మాట్లాడుకోవడం. అంటే ఆత్మపరిశీలన చేసుకోవడమనమాట. బయట ప్రపంచమంతా నిశ్శబ్దంగా ఉన్నప్పుడు మన లోపలి ప్రపంచంతో కనెక్ట్ అవ్వడానికి ఇదొక గోల్డెన్ ఆపర్చునిటీ. మనల్ని మనం కొన్ని ప్రశ్నలు వేసుకోవాలి. నేను వెళ్తున్న దారి సరైనదేనా? నాలో నేను ఏం మార్చుకోవాలి? అసలు నన్ను వెనక్కి లాగేది ఏంటి? ఇలాంటి ప్రశ్నలు మన జీవితానికి ఒక డైరెక్షన్ చూపిస్తాయి. ఇది మనకి మానసికంగా చాలా బలాన్నిస్తుంది. నిజానికి చాలామందికి వాళ్ల జీవితంలో దొరికిన అతి ముఖ్యమైన సమాధానాలు ఈ సమయంలో దొరికినవే. చివరగా ఐదవది, కృతజ్ఞత. ఉదయాన్నే ఆ స్వచ్ఛమైన ఎనర్జీలో మనం కృతజ్ఞతాభావాన్ని వ్యక్తపరచడమనేది చాలా పవర్ఫుల్ ప్రాక్టీస్. మన తల్లిదండ్రులు, గురువులు, దేవురు మన జీవితంలో సహాయపడిన ప్రతి ఒక్కరిని తలుచుకొని thanks చెప్పడం. ఇలా చేయడం వల్ల మనసులో అహంకారం తగ్గి ఒక పాజిటివ్ ఫీలింగ్ మొదలవుతుంది. ఆ ఫీలింగ్ ఆ రోజుని మంచి అనుభవాలతో నింపేస్తుంది. సరే, ఇవన్నీ బాగానే ఉన్నాయి. కానీ వీటిని ఒక అలవాటుగా మార్చుకోవాలంటే కొంచెం కమిట్మెంట్ కావాలి. అక్కడే మనకు ఈ ట్వంటీ వన్ రోజుల ఫార్ములా హెల్ప్ అవుతుంది. సాధారణంగా సైన్స్ ప్రకారం ఏ కొత్త అలవాటైనా మనకు పూర్తిగా అలవడటానికి దాదాపు ఇరవై ఒక్క రోజులు పడుతుందట. కాబట్టే మనం ఇందాక చెప్పుకున్న ఈ ఐదు పనులని జస్ట్ ఒక ఇరవై ఒక్క రోజులు క్రమం తప్పకుండా చేసి చూద్దాం. ఈ ఇరవై ఒక్క రోజుల తరువాత మార్పు స్పష్టంగా తెలుస్తోంది. ఆలోచనా విధానం చాలా బలంగా తయారవుతుంది. మనస్సు తేలికగా, ఫ్రీగా అనిపిస్తుంది. పనులు కూడా చాలా ఈజీగా అయిపోతున్నట్టనిపిస్తాయి. ముఖ్యంగా ప్రతిరోజూ ఒక పాజిటివ్ నోట్తో స్టార్ట్ అవుతుంది. సరే, ఇదంతా చేస్తే మన ఉదయం ఎలా మారుతుంది, అసలు మన జీవితం ఎలా మారుతుంది అనే ఒక ముఖ్యమైన ప్రశ్నకొచ్చాం. ఈ మాట చూడండి, చాలామంది వాళ్ల జీవితంలో అతి ముఖ్యమైన విషయాలను, ఆలోచనలను తెలుసుకునేది ఈ సమయంలోనేనట. దీన్ని బట్టే మనం brahma muhurta యొక్క శక్తిని అర్థం చేసుకోవచ్చు. మన జీవితంలోని పెద్ద పెద్ద ప్రశ్నలకు సమాధానాలు కూడా ఈ ప్రశాంతమైన సమయంలోనే దొరకచ్చు. సో ఈ విశ్లేషణను ఒక చిన్న ఆలోచనతో ముగిద్దాం. ప్రతిరోజూ ఏదో హడావిడిగా మొదలుపెట్టే బదులు ఒక స్పష్టమైన లక్ష్యంతో, పూర్తి ప్రశాంతతతో మొదలుపెడితే ఆ రోజు ఎలా ఉంటుంది? అలాంటి రోజులతో నిండిన జీవితం ఎలా ఉంటుంది? ఒక్కసారి ఆలోచించండి.